హలో అందరికీ, నేను ఈరోజు మార్నింగ్ టిఫిన్కి పూరీలు ఇంకా చికెన్ కర్రీ చేశాను. మార్నింగ్ అయితే కరెంటు పోయిండే చేసేటప్పుడు. ఎలా చేశాను అనేది చూసేద్దాం. నేను మా మరదలు ఇద్దరు కలిసి, మా ఆడపిల్ల తను తిక్కిచ్చింది పూరీలకి, నేను కాల్ చేశాను. ఆ వీడియో అయితే తీయలేదు. త్వరగా అయిపోతుందని కుక్కర్ పెట్టేశాను చికెన్ చేయడానికి.
ఆయిల్ వేసేసాను.
ఆనియన్స్ కట్ చేసుకున్నది వేసేసాను. పవర్ కట్ అనుకుంటాను, అందుకు కరెంట్ అసలు లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు ఇంట్లో, అందుకు ఇంకా ఇట్లా రోడ్లో దంచుకుందామని పైకి వచ్చేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేసింది మా మరదలు. ఇంకా కొత్తిమీర వేసేసాను, అది కూడా దంచేస్తుంది. ఈ రోలు ఉండటం వల్ల చాలా హెల్ప్ అయింది. అప్పుడు ఇలా దంచి వేయటం వల్ల టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉండిండే, అసలుకి చాలా బాగా అనిపించింది. నేను ఒక పది బాదం దాకా తీసుకున్నాను, కొంచెం గ్రేవీగా రావడం కోసము. ఒకటొకటి వేసి దంచుకోవాలన్నందుకు చిన్నగా ఒకటొకటి వేసి దంచుకుంటున్నాము. నాకైతే ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా అనిపించింది. చాలా కష్టము, అంత ఈజీ అయితే కాదు. అప్పట్లో సపరేట్గా ఎందుకు ఎక్సర్సైజెస్కి, జిమ్కి, ఏరోబిక్స్ అని ఎందుకు వెళ్ళరని నాకు ఇది దంచినాకనే అర్థమైంది. చాలా ఎక్సర్సైజ్ అదే. అప్పటికే చేయి పట్టుకుంది నాకు కొద్దిసేపు అవన్నీ దంచేసరికి.
దంచుదు బేటా, దంచుదువే బంగారు ఇది.
ఎంతైనా మన ట్రెడిషన్లో ఉండేవన్నీ చాలా హెల్తీ సాంప్రదాయమే అన్నీ. మనం ఏమంటే ఫాలో అవ్వం, కానీ ఫాలో అయితే మాత్రం చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది. మా పెద్ద బాబు అయితే అమ్మ నేను దంచుతా నేను దంచుతా అని సతాయిస్తున్నాడు అసలుకి. ఆ ఎండకి నాకే ఎట్లనో అయింది దంచటము. అది ఒక ఒక పేస్ట్ అవన్నీ ముఖంకి జిట్టి అంతా మంట మంటలేసింది. ఈజీ అయితే కాదు ఇలా రోడ్లో దంచడం అయితే. ఏమంటే కరెంట్ లేనప్పుడు చాలా బాగా హెల్ప్ అయింది.
ఇంకా ఫైనల్గా అంతా పేస్ట్ అయిపోయింది. రోల్లో దంచిన అల్లం వెల్లుల్లి, కొత్తిమీర పేస్ట్, ఇంకా బాదం పేస్ట్. టేస్ట్ అయితే ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, అంత యమ్మీగా ఉంది అసలుకి.
ఏంది బాను?
పళ్ళకొచ్చేసిన.
ఎందుకు నాన్న? మనకి పైన దంచనికి ఇవ్వలేదని వాడు అవి బగల కొడతా ఇవి బగల కొడతా అంటున్నాడు మా ఇవాను.
దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇంకా కరెంట్ లేక మా చిన్న బాబు చాలా ఏడుస్తున్నాడు. అందుకే ఇంకా నేను కుక్కర్ ప్రిఫర్ చేశాను, త్వరగా అయిపోతుందని. కరెక్ట్ ఒక త్రీ విజిల్స్కి దింపేయచ్చు. కుక్కర్లో చేసే చికెన్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. చికెన్ పీస్ అనేది చాలా టెండర్గా అయిపోతుంది. మీరు ఇంతవరకు ట్రై చేయకుంటే ఒక్కసారి కుక్కర్లో ట్రై చేసి చూడండి, ఇంకా ఎప్పుడెప్పుడు అలానే చేసుకోవాలనుకుంటారు. చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఆల్రెడీ మసాలా ఎక్కువ వేసాను కాబట్టి ఆ ఘాటు ఉన్నందువల్ల నేను కారం అయితే ఒక్క స్పూనే వేసుకున్నాను. ఆయిల్ అంతా బాగా మసాలా చికెన్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. అలానే కొంచెం ఘాటుగా అనిపించిందా, పిల్లలు తింటారు కాబట్టి నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా పెరుగు వేసాను. అల్లం ఘాటు చాలా ఎక్కువ అనిపించింది, పెరుగుతో అంతా బ్యాలెన్స్ అయిపోయింది. చికెన్లో ఇలా పెరుగు వేయడం వల్ల ఏ ఫ్లేవర్ మనకి ఎక్కువ అనిపించదు. అసలు నాకు అలానే తినేయాలా అనిపించింది. ఏమంటే ఇంకా తప్పదు, దాన్ని నీళ్ళు వేసేసుకొని కుక్కర్ మూత పెట్టాల్సిందే.
కరెక్ట్గా ఒక త్రీ విజిల్స్ పెట్టేశాను నేను. ఇంకా చికెన్ ఎలా అయిందో చూద్దాము. గ్రేవీగా పీసెస్ కూడా చాలా బాగా ఉడికినాయి. చాలా వేడిగా ఉంది. నీళ్ళగా అనిపిస్తుంది కానీ గ్రేవీ అయితే చాలా బాగుండింది పూరీలోకి. Finally it's tasting time, తిందాం రండి. బాగా మెత్తగా అయిపోయింది అండ్ చాలా వేడిగా ఉంది. బాగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది.
నేను తనని ప్రతి అవకాశం కోసం తయారు చేయాలనుకుంటున్నాను. నాల్కో ఈ విషయంలో నాతో ఉంది. ఇంట్లో ఉండే ప్రోబయోటిక్స్
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.